శ్రీ వెంకటరమణ గారు, గోళ్ళ వెంకటరమణ గారు సార్ వేదిక మీదకి రావాలని కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వందే మాతరం గేమ్.
నేను ఇప్పుడు యువతల పక్కకు వచ్చాను. నేను ఇక్కడ బీఎస్సీ రెండు సంవత్సరాలు చదివాను. నేను ఇక్కడ బోటనీ మెయిన్ లేదన్నప్పట్లో నర్సాపూర్ ఫైనల్ ఇయర్కి అక్కడికి వెళ్ళిపోయాను కొంతమంది. నేను కూడా బయాన్ కాలేజీ ఫైనల్ ఇయర్కి వెళ్ళిపోయాను. ఆ రోజు పరిస్థితి.
M B C College, Government Degree College, on the occasion of the Sports Day. Badminton winner, third B Z C, Lilisha.
ఉండండి, ఇలా ఉండండి, అలా మూలకి వెళ్ళిపోండి.
Team Kabaddi winner. Next, running women women winner first, Lavanya, third B S C, first B Com. Then Kabaddi best defender, Sri Lakshmi, second first B. Next, boys running. Second prize goes to Prem Chand, third B Com, second B S C.
స్వామి గారు.
Lavanya, third B.
మూలకండి.
We sincerely
junior college వెనకాల చాలా స్థలం ఉంది, ఇక్కడ ఉంది. యూనివర్సిటీ పెట్టినా కూడా ఎన్ని బిల్డింగ్లు కట్టినా కూడా బాగుంటుంది.
Player of the match.
ఉంటున్నారు కాబట్టి దాన్ని కూడా వారు అంగీకరించి కళాశాల అభివృద్ధికి తనదైన శైలిలో ఒక కూడా కోరుచున్నాం సార్.
అంబేద్కర్ యూనివర్సిటీ.
ఎలా ఉంది చూసావు పరిస్థితి? బాగోదు కొంచెం బాగా.
హై స్కూల్కి వచ్చింది సార్. ఓ పక్కన సరిపోతుంది సార్. వెయ్యి ట్రిప్ కావాలి.
బాయ్స్ స్కూలా?
ఫీట్ కావాలి. వెయ్యి అడుగు.
నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా రాజోలు గవర్నమెంట్ కాలేజీలో ఈవేళ స్టూడెంట్స్ని కొంతమందికి ఈ స్పోర్ట్స్లో వాళ్ళ ప్రతిభ చూపించినందుకు గాను వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచారు. ఈరోజు కాలేజీలో నేను నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళే కాలేజీ నేను ఇక్కడ చదువుకున్న రోజులు నాకు గుర్తు తెచ్చారు. చాలా సంతోషం. ఇదే కాలేజీలో నేను ఈ బీఎస్సీ ఫస్ట్ సెకండ్ ఇయర్లు కూడా ఇక్కడ చదవటం జరిగింది. మళ్ళా అదే కాలేజీకి వచ్చి పిల్లలతో మాట్లాడటం, అలాగే స్టాఫ్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడటం చాలా సంతోషం. అయితే ఇక్కడ కాలేజీలో కావాల్సిన చాలా సదుపాయాలు అలాగే కనిపిస్తూ ఉన్నాయి. అవి సమకూర్చాల్సిన అవసరం. ముఖ్యంగా ప్లే గ్రౌండ్ చూసినట్టయితే, క్యాంపస్ చూసినట్టయితే అంతా హైజీనిక్గా మొక్కలన్నీ పెరిగిపోయి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే నాకు కనిపిస్తూ ఉంది. అది ప్లే గ్రౌండ్ కానీ లేకపోతే క్యాంపస్ కానీ సరైన పరిస్థితిలో పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే చాలా కాలంగా ఇది అప్పుడే ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్ ఇది ఈరోజు కూడా అదే స్థాయిలో ఉండటం చాలా విచారించదగ్గ విషయం. ఇది తప్పనిసరిగా ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది మనకి. అటు మలికిపురం కానీ ఇటు రాజోలు కానీ ఈ ఇన్స్టిట్యూషన్ని మనం సరిగ్గా ఇంప్రూవైజ్ చేస్తే తప్ప మనకి ఇక్కడ విద్యారంగం మీద సరైన పట్టు దొరకదు. అలాగే పిల్లల్ని కూడా మిగిలిన సిటీస్కి టౌన్లకి వెళ్ళిపోతూ ఉన్నారు ఇక్కడి నుంచి. కాబట్టి తప్పనిసరిగా దీని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా పెడతాం. ప్రభుత్వానికి కూడా ఏదైతే ఇక్కడ అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా విన్నవించి తప్పనిసరిగా మనం ఫెసిలిటీస్ అరేంజ్ చేసుకుందాం. పిల్లలకి ఇక్కడ చదువుకోవాలనే ఉత్సాహాన్ని కూడా కలిగించడం కూడా మన కర్తవ్యంగా మనం ఒక ఒక కమిట్మెంట్గా తీసుకుని ముందుకు వెళ్తామని మరొకసారి అందరికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ఈ పిల్లలకి కానీ.